హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈ రోజు మన ప్రజా ఎన్ కౌంటర్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లనో చూద్దాం. తెలంగాణ పల్లెల్లో నాట్యమాడుతున్న బెల్ట్ షాపుల దందా, కాంగ్రెస్ ఇచ్చిన హామీ ఎటుపాయే. ఆ పొద్దుందాకా అరికష్టపడి సాయంత్రం బెల్ట్ షాపులకు పోయే సగం పైసలు అటే పాయే. ఇరవై నాలుగు గంటలు మంచి నీళ్లు దొరకకపాయే, కానీ ఇరవై నాలుగు గంటలు పొద్దుందాకా వైన్స్లు, రాత్రి పన్నెండు గంటల దాకా బార్లు, ఇరవై నాలుగు గంటలు బెల్ట్ షాపులు, మద్యం దందా మూడు పూలు ఆరు కాయలాగా ఉంది. ఇచ్చిన హామీ నెరవేర్చుకోని సర్కార్ను ఏమనాలి? ఇప్పటికైనా మద్యం మీద సోయి పెట్టి అరికట్టాల్సిన అవసరం ఉంది. తెలంగాణ రాష్ట్రంలో వైన్ షాపుల దగ్గర రోడ్ల మీద నడవాలంటే నరకం అనుభవిస్తున్న వారు ఆడవాళ్ళు. మర్డర్లు, మానభంగాలు, గొడవలు ప్రతిదానికి మద్యమే కారణం. రాష్ట్రంలో ప్రతి చెల్లి, ప్రతి అక్క, ప్రతి తల్లి బాగుండాలి అంటే మద్యంను తరమాలి. ఎట్లా తరుముతారే? మన అన్న ములుగు సంతోష్ రాసిండు, ఎట్లా తరుముతారు? మరి తెలంగాణ రాష్ట్రానికి ఆదాయం వచ్చేదే గది కదా. రోజు ఆ మందు సీసాలకి పూజ చేస్తారనమాట ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు. ఎక్కువ ఆదాయం రావాలి, ఎక్కువ తాగాలి, ఆరోగ్యాలు ఖరాబ్ కావాలి. కానీ ఈనాడు తెలంగాణ రాష్ట్రానికి ఆదాయం రావాలంటే ఇగో సగం మొత్తం ఈ మందుబాబుల వల్లనే వస్తుంది అనమాట. ఈనాడు ఒక పది రోజులు డ్రింకర్స్ ఏదైతే తా తాగేటోళ్ళు ఉంటారో, ప్రీతి పాత్రలు ఉంటారు, కొంతమంది రోజు తాగేటోళ్ళు అడవులుగా తాగుతారు, కొంతమంది ఎప్పుడో ఒకసారి తాగుతారు. కానీ ఇక రోజు తాగేటోళ్ళు ఒక పది రోజులు బంద్ చేసిరు అనుకో, తెలంగాణ రాష్ట్రం మొత్తం ఆగమాగం అవుతుంది, మొత్తం షేక్ భూకంపం వచ్చినట్టు అవుతుంది. తెలంగాణ రాష్ట్రంలో ఏం చేయాలంటే ఒక డ్రింకర్స్ అసోసియేషన్ పెట్టి తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు, ఉన్నటువంటి మండల అధ్యక్షుడు, జిల్లా అధ్యక్షుడు ఇట్లా పెట్టి ఒక డ్రింకర్స్ అసోసియేషన్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెట్టి ఈనాడు రేట్లు పెంచగానే అసోసియేషన్ వాళ్ళు జర బంద్ చేసారు పది రోజులు అంటే కథం కుయిక్కుమన్నది ఇక ప్రభుత్వం. అయ్యా జర దాగురు గవ్వే రేట్లు పెడతాం కానీ మీరైతే దాగురు కానీ తెలంగాణ రాష్ట్రానికి ఆదాయం ఆపకూరు అని చెప్పేసి ప్రభుత్వమే మీ దగ్గరకు వస్తుంది, ఇక పని చేయదు. ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఎట్లున్నదంటే రేట్లు పెంచినా కానీ కుయిక్కుమన్నారు. అదే గ్యాసు ఓ పది రూపాయలు పెంచగానే లొల్లిలో అల్లర్లు దిష్టి బొమ్మలు తలగ పెట్టుంటాడు. కానీ యాభై రూపాయలు వంద రూపాయలు పెంచినా కానీ ఏం సపోర్ట్ చేయరు అనమాట. ఎందుకంటే ఇజ్జత్ పోతుంది. ఈ తాగేటోళ్ళు తాగుతూనే ఉంటారు, రేట్లు పెంచితే తెలంగాణ రాష్ట్రానికి ఆదాయం రావాలన్నట్టే ఉంటుంది ముచ్చట. కాబట్టి ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో బెల్ట్ షాపులు విచ్చలవిడిగా గుళ్ళు గుళ్ళు ఉండే బళ్ళు ఉండే కానీ బెల్ట్ షాపులు పదుల సంఖ్యలో ఉంటాయి ఏ ఏ ఊర్లలో పోయినా కానీ. దాని మీద అరికట్టాలి ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. లేదంటే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే మనం చూస్తా ఉన్నాం. మర్డర్లు, మానభంగాలు ఎట్లా జరుగుతున్నాయో దీని అంతటికీ కారణం వాస్తవానికి మద్యమే. ఈనాడు పది గంటలకు వైన్స్ తెరుస్తారు కదా, ఊర్లో కొంటే ఎనిమిది గంటలకే షురు అవుతుంది అనమాట బెల్ట్ షాపుల దందా. Twenty four hours twenty four by seven నడుస్తూనే ఉంటుంది కదా దందా అది. భగవద్గీత నాట్యశాస్త్రానికి అంతర్జాతీయ గుర్తింపు, యునెస్కో మెమరీ ఆఫ్ వరల్డ్ రిజిస్టర్లో చోటు, కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ పోస్ట్. ఆ భారతీయులు గర్వించే విషయమన్న ప్రధాని మోడీ అన్నట్టు ఏదైతే భగవద్గీత నాట్య శాస్త్రానికి అంతర్జాతీయ గుర్తింపు రావడం చాలా భారతదేశంలో ఉన్నటువంటి విలువలను గుర్తిస్తారు. అదేవిధంగా ఇతర దేశాలు కూడా భారతదేశం యొక్క ప్రతిష్టను వాళ్ళు గమనిస్తూ ఉన్నారు. కాబట్టి ఈనాడు మనం గర్వంగా ఫీల్ కావాలి. ఈనాడు ఉన్నటువంటి భగవద్గీత నాట్య శాస్త్రానికి అంతర్జాతీయ గుర్తింపు వస్తుందన్నారు.
తెలంగాణలో పెట్టుబడులు పెట్టండి. ఇండియా జపాన్ ఎకానమిక్ పార్ట్నర్షిప్ జపాన్ పారిశ్రామిక వ్యాపారవేత్తలతో రేవంత్ పిలుపు అన్నట్టు. డెవలప్మెంట్ చేయరు కానీ పర్యావరణాన్ని మాత్రం నాశనం చేయొద్దు ముఖ్యమంత్రి గారు, జర ఆలోచించరు. లేదంటే ఇక ఢిల్లీ లెక్క పరిస్థితి అవుతుంది, ఆక్సిజన్ సిలిండర్లు ఎంబడి పెట్టుకొని తిరగాలి, చెట్లని ఇష్టం వచ్చినట్టు నరకుడు. జర అది దృష్టిలో పెట్టుకొని ఉన్నటువంటి ఆ చెట్లు పర్యావరణాన్ని రక్షించుకుంటూ డెవలప్మెంట్ చేయాలి. వారిద్దరే చరిత్ర సృష్టించిన నాయకులు మహారాణా ప్రతాప్ సింగ్ విగ్రహావిష్కరణలో రాజ్నాథ్ అన్నట్టు మనం ఇక్కడ చూసుకోవచ్చు. మేవాడ్ని పరిపాలించిన మహారాణా ప్రతాప్, ఛత్రపతి శివాజీ మహారాజ్ ఇద్దరు నిజమైన జాతీయ హీరోలని కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ కొనియాడారు. అంతేగాని ఆ మొఘల్ ఆ చక్రవర్తి ఔరంగజేబు కాదన్నారు. కాదు మరి మొఘల్ ఔరంగజేబు హీరో ఎట్లయితే ఆయన పెద్ద విలను, ఎంతో మంది హిందువుల మనోభావాలు దెబ్బతీసిండు, ఉన్నటువంటి ఆడవాళ్ళని చిత్రహింసలు పెట్టినాడు, ఎంతో మంది హిందువుల జీవితాలు నాశనం చేసినటువంటి వ్యక్తి ఔరంగజేబు. మహారాష్ట్రలోని ఛత్రపతి ఆ శంభాజీ నగర్లో ఏర్పాటు చేసిన మహారాణా ప్రతాప్ విగ్రహాన్ని సీఎం దేవేంద్ర ఫడ్నవీస్తో ఈనాడు మనం చూసుకోవచ్చు కలిసి ఆవిష్కరించినటువంటి ఆ కార్యక్రమంలో భాగంగా ఈనాడు మనం ఛత్రపతి శివాజీ అయితేనేమి, ఆ మహారాణా ప్రతాప్ మహారాజా ప్రతాప్ గారు అయితేనేమి, అదేవిధంగా మనకి శంభాజీ గారు అయితేనేమి, ఈనాడు వాళ్ళ పేర్లు చిరస్థాయిలో ఈ భారతదేశం ఉన్నంత వరకు, భూలోకం ఉన్నంత వరకు వారి పేర్లు ఆ చిరస్థాయిగా నిలిచిపోతాయని చెప్పేసి తెలుపుతా ఉన్నాం. మజ్లీస్ పార్టీ ఉచ్చులో కాంగ్రెస్, బీఆర్ఎస్ మూడు పార్టీలది తెలంగాణను ముంచే ఎజెండా. ఎమ్మెల్సీ సన్నాహక సమావేశంలో మంత్రి కిషన్ రెడ్డి. ఎవరు ముంచుతారో ఎవరు లేపుతారో ఆ పొద్దున్న నుంచి గిదే కథ, మేము లేపుతామంటే మేము లేపుతాం, మేము లేపుతామంటే మేము లేపుతాం, కానీ ఎవరు లేపింది లేదు. వాళ్ళు వాళ్ళు ఆర్థికంగా ఎదుగుడే కానీ సామాన్య ప్రజలు మాత్రం ఇంకా అడగంటిపోతున్నారు. కానీ ఎవరు లేపుతా అంటారో వాళ్ళే లేస్తున్నారు, కానీ ప్రజలకు అయితే లేపేది ఏం లేదు. జీవితాలు మొత్తం నాశనమే ఉంది ఓట్లు వేసి. దళిత విద్యార్థులు వివక్షను ఎదుర్కోరాదు, ఆ రోహిత్ వేముల ఆ చట్టాన్ని రూపొందించండి. ఆ కర్ణాటక సీఎం సిద్దిరామయ్యకు రాహుల్ లేఖ. రాహుల్ గాంధీ గారు మంచిగానే చెప్తున్నారు ముచ్చట, కానీ ఈనాడు కొన్ని రాష్ట్రాలలో కొన్నేంది భారతదేశ వ్యాప్తంగా ప్రభుత్వ బడులు ఎట్లున్నాయో అదొకటి కొద్దో గొప్ప ఏదో చెప్పుకొని ఒక స్కూల్ మంచి అంగరంగ వైభవం తీర్చిస్తారు. ఇక దాన్నే చూపిస్తుంటారు అనమాట, నువ్వు ఇట్లుంది ప్రభుత్వ బడి, గీది ప్రభుత్వ బడి అని. ఏదో వందల వందల రెండు మూడు పాఠశాలలు అట్లుంటాయి, ఇక మిగతా అన్ని సర్వనాశనం. ఇక విద్యార్థుల బతుకు నాశనమే ఇక స్కూళ్ళల్లో పోతే, ప్రభుత్వ పాఠశాలల్లో గట్లుంటాయి. అందరూ లొంగిపోవాలి. ఛత్తీస్గఢ్లో ముప్పై మూడు మంది నక్సల్స్ లొంగుబాటు అన్నట్టు అందరినీ లొంగిపోవాలని చెప్పేసి అమిత్ షా గారు హెచ్చరిస్తున్నారు. వచ్చి జనజీవన స్రవంతిలో కలిసి ప్రజల్లో ఉండాలి అని చెప్పేసి మన అమిత్ షా గారు చెప్తున్నారు. ఇప్పటికే వందల మంది చనిపోయిన నక్సలైట్ మనం చూడొచ్చు రీసెంట్ గా. సో మరి నక్సలైట్ల ఆలోచన ఏ విధంగా ఉందో చూసుకోవాలి.
బీఆర్ఎస్ రజతోత్సవ సభలో ఆ మహిళలకు పెద్దపీట, ప్రత్యేక ఏర్పాట్లు చేయాలన్న పార్టీ అధినేత కేసీఆర్ అన్నట్టు ఏదైతే ఆ ఇరవై ఏడున మరి వరంగల్ జిల్లా ఎల్కతుర్తిలో జరగనున్నటువంటి సభలో మన సి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అందరికీ దిశానిర్దేశం చేసిన దాన్ని ఏదైతే కార్యకలాపాలు వైభవంగా జరగాలి, ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో పూర్వ వైభవం వచ్చే విధంగా ప్రతి రాష్ట్రం ప్రతి ఆ మండల జిల్లాల నుంచి ఉన్నటువంటి నాయకులు అందరూ అటెండ్ కావాలి ఆడికి. కాబట్టి ఖచ్చితంగా దీన్ని సక్సెస్ చేయాలన్నట్టు మన కాక నిన్న ఏది ఫామ్ హౌస్ ఇరవైలో కూర్చోబెట్టి అందరికీ చెప్పిండు అనమాట. ధరణి ధరణితో ఇష్టారీతిన భూ బదలాయింపులు, భూభారతితో సమస్యలకు చెక్, పైసా ఖర్చు లేకుండా భూభారతిలో ఫిర్యాదులు, తహసీల్దార్ పరిధిలో సమస్యల పరిష్కారం, ఉమ్మడి జిల్లాకు ఒక సీసీఎల్ సీసీఎల్ఏ ట్రిబ్యునల్ ఏర్పాటు, వెంకటాపూర్లో భూభారతి అవగాహన సదస్సులో పొంగులేటి అన్నట్టు మనం చూసుకోవచ్చు. దాన్ని ఎట్లా సమస్యలు పరిష్కరిస్తుందో ప్రజలే చెప్తారు. ఒక పది ఇరవై రోజులు అయితే మరి ఖచ్చితంగా వీళ్ళు చెప్తున్నట్టే ఉందా, మళ్ళీ దాంట్లో కూడా టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయా చూసుకోండి. ఇది ప్రజలను మనం చూస్తాం ఈరోజు ఆ ప్రజా ఎన్ కౌంటర్ తెలుగు దినపత్రికలోని నేను పేర్చిన వార్తా విశేషాలు. అందరికీ సెలవు, నమస్తే.